అనంతర పరిణామాలు మనం చూడగలుగుతాం. చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది, ఇది ఏదో వన్ సైడ్గా ఉండబోతున్నట్టుగా లేదు.
అవును
యా
సార్, ఈవీఎంలపై ఈసీకి సుప్రీం చురక. మనం చాలాసార్లు ఈవీఎంల మీద చర్చించడం జరిగింది.
యా
ఎన్నికల తర్వాత ఈవీఎం డేటా తొలగించవద్దు, ట్యాంపరింగ్ ఆరోపణలు వస్తే ఇంజనీర్తో చెక్ చేయించాల్సిందే సుప్రీంకోర్టు. దేశవ్యాప్తంగా ఈవీఎంల ట్యాంపరింగ్ ఆరోపణలకు చెక్ పడినట్లేనా?
ఇది చాలా పెద్ద విషయం అండి ఇది. ఇప్పటివరకు మీరు నేను కొన్ని పార్టీలో కొన్ని ప్రతిపక్షాలు అన్న మాట ఇప్పుడు సాక్షాత్తు సుప్రీంకోర్టు ముందుకు వచ్చింది. సుప్రీంకోర్టు తన జడ్జిమెంట్లో చెప్పిన పద్ధతిని ఎన్నికల కమిషన్ పాటించలేదు అన్న ప్రశ్న, సందేహం అక్కడికి వచ్చింది, సుప్రీంకోర్టుకే వచ్చింది అది. సో సుప్రీంకోర్టు ఆదేశించింది కదా, మీకు తెలుసు కదా, అనకాపల్లిలో కూడా సభ్యుడు ఓడిపోయిన ఆయన కేసేశాడు, అవన్నీ మేము డెలీట్ చేశాము, వాటిని వేరే చోటికి వాడాము, అది ఇది అన్నారు. సో సుప్రీంకోర్టులో ఈ అదేది Democratic Reforms Association for Democratic Reforms ADR వాళ్ళు వేసిన కేసులో ప్రశాంత్ భూషణ్ చాలా ప్రసిద్ధమైన న్యాయవాది కదా, ఆయన వాదిస్తూ మీరు అక్టోబర్ నవంబర్లో ఇచ్చిన తీర్పులో వీటిని పరిశీలించాలి, పరీక్షించాలి అని మీరు తీర్పు ఇచ్చింది సుప్రీంకోర్టు. అంటే అభ్యంతరాలని కాదు, మీరు నిరూపించుకోండి అని. కానీ ఆ డేటా ఎందుకు తీసేశారు అనే ప్రశ్న అక్కడ సుప్రీంకోర్టు ముందుకే వచ్చింది. సో ఇది చాలా కీలకమైంది. ఇప్పటివరకు జరిగిన చర్చ ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు అనుకోవాలి. A two judge bench comprising Chief Justice Sanjiv Khanna and Justice Dipankar Datta also sought a detailed response from the election body. Detailed response ఇమ్మని చెప్పారు. అంతేకాకుండా not to erase or reload the data in the EVMs while carrying out the verification process అని. సో మీరు వెరిఫికేషన్ చేసేటప్పుడు ఆ డేటాను తీసేయటం కానీ వాటిని మరో దానికి వాడామని చెప్పడం కానీ కుదరదు అని చెప్పారు. అంతేకాకుండా పెద్ద ప్రశ్న ఏంటంటే, ఇది నేను చెప్తాను. The bench said standard operation procedure framed by the EC for verification of the EVMs was not in accordance with the April 2024 judgment in the EVM VVPAT case. So ఈవీఎంలు అన్నిటికీ వీవీప్యాట్లు పెట్టాలన్నది ఒక కేసు, అన్నిటికీ కాకపోయినా 5% ఈవీఎంలకు వీవీప్యాట్లు పెడితే చాలని సుప్రీంకోర్టు అప్పుడు చెప్పింది. ఎప్పుడు? ఏప్రిల్ 24లో ఈ తీర్పుకు ముందు గత ఎన్నికలకు.
ఓకే.
కానీ మీరు అనుసరించిన ఎస్ఓపి స్టాండర్డ్ ఆపరేషన్ ప్రాక్టీసు మా తీర్పుకు అనుగుణంగా లేదు, not in accordance with. ఇది చాలా కీలకమైన విషయం. Standard operation procedure framed by the EC for verification of the EVMs was not in accordance with the April 24 judgment in EVM VVPAT case. Election Commission SC Supreme Court directed the Election Commission to file a short affidavit explaining SOP adopted for verification. అంటే మేము వెరిఫికేషన్ చేశాము, పరిశీలించాము, ఏమీ ఫిర్యాదులు నిలవలేదు, అది ఇదన్నా అదంతా కుదరదు. అసలు మీరు ఏ పద్ధతులు అనుసరించారో మాకు చెప్పండి. రెండోది, డేటా మీరు ఎందుకు తొలగించారు? 2024 ఏప్రిల్లో మేము ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా మీరు వ్యవహరించలేదు. మీరు రూపొందించిన నిబంధనలు మా తీర్పుకు అనుగుణంగా లేవని సుప్రీంకోర్టు ఎన్నికల కమిషన్ను ఆక్షేపించింది, అభ్యంతరం చెప్పింది. ఇది చాలా తీవ్రమైన, ఎందుకంటే అంతకుముందు నుంచి ఒక 2 సంవత్సరాల నుంచి మనం ఈవీఎంలు వీటి మీద నడుస్తున్నప్పుడు ఓడిపోతే ఈవీఎంలను తిడతారు, గెలిస్తే మెచ్చుకుంటారు, ఇలాంటి మామూలు మాటలు చాలా ఉన్నాయి.
అవును
అవన్నీ ఊరికనే మనం మాట్లాడుకోవడానికి పనికి వస్తాయి. కానీ అది కాదు. ఇప్పుడు సుప్రీంకోర్టే మీరు పెట్టిన పద్ధతులు బాగాలేవు, మేము చెప్పిన ప్రకారం లేవు అని చెప్పారు. అండ్ ఆ తీర్పు, ఆ విచారణ ఇంకా కొనసాగుతుంది. ఫైనల్గా వాళ్ళు ఏం చెప్తారో మనం చూడాలి. కాబట్టి తప్పకుండా లోపాలు జరిగాయి,
సార్.
లోపాలు అయితే జరిగాయి, పారదర్శకత లోపించింది అనేటటువంటి విషయం మటుకు సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. ఇది ఆందోళన కలిగించే విషయమే. ఎందుకంటే ఒక్కో రాష్ట్రం మేము ఖచ్చితంగా గెలుస్తాము, మాకు ఇన్ని స్థానాలు వస్తాయి, మీరు ఎవరికి ఓటేసినా అది కమలంకే పోతుంది, ఇలాంటి మాటలు మనం చాలా విన్నాం. అవన్నీ అయిన తర్వాత ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కూడా చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నాయే చెప్తున్నారు, you haven't followed the spirit of our April 2024 judgement అంటున్నారు. కాబట్టి దీని పర్యవసానాలు ఎలా ఉంటాయి, ఎలక్షన్ కమిషన్ దీనికి ఏమి వివరణ ఇస్తుంది, లేదా ఎలా సమర్థించి కొత్త ఎస్ఓపి స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ ఏం పెడతారు, అవన్నీ మనం చూడాల్సి ఉంటుంది. ఇది డెమోక్రసీ పరంగా చాలా కీలకమైన. ఇంకొకటి ఏమంటే ఈ నెలలోనే కొత్త చీఫ్ ఎలక్షన్ కమిషనర్ వస్తాడు. ఇప్పుడున్న రాజీవ్ కుమార్ స్థానంలో కొత్త సీఈఓ రావాలి.
అవును.
ఈ సీఈఓని ఎలా నియమించాలన్న పద్ధతి కూడా సరిగ్గా లేదు.
ఓకే.
సుప్రీంకోర్టు న్యాయమూర్తి కూడా కమిటీలో ఉండాలి అని సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో చెప్తే, మోదీ ప్రభుత్వం లేకుండా తను, అమిత్ షా, రాహుల్ గాంధీ అంటే ప్రతిపక్ష నాయకుడు, నేను వచ్చి కూడా వేస్ట్ అనేసాడు రాహుల్ గాంధీ. అంటే ఏకపక్షంగా ఎన్నికల కమిషను పని చేస్తూ ఉంది, అనేక తప్పులు జరుగుతున్నాయి అనే వాదనలు, విమర్శలు బలపడే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి దీని మీద ఏం చెప్తారు? అలాగే సిఇఓ నియామకం, చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ నియామకం కూడా, సిఈసి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ నియామకం కూడా ఎలా జరుగుతుంది, ఇవన్నీ మనం చూడాల్సిన అంశాలు.
సార్ సార్ తెలంగాణ ఉప ఎన్నికలు ఖాయం అంటూ కేసీఆర్ గారు మాట్లాడడం, పార్టీ మారిన ఎమ్మెల్యేలు ప్రజలే బుద్ధి చెప్తారు అంటున్నారు.
యా, అదే ఇప్పుడు కేసీఆర్ ఎందుకు ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు? ఇది కూడా ఎప్పుడు ఇచ్చారు? స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా గతంలో ఉన్న రాజయ్య, డాక్టర్ రాజయ్య వెళ్ళి కలుసుకున్నప్పుడు ఈ మాట చెప్పారు ఆయన. నిజానికి డాక్టర్ రాజయ్య మీద వాళ్ళే యాక్షన్ తీసుకున్నారు, అది పెద్ద
అవును.